ఇక ఉత్తరాంధ్ర ప్రజల రుణం తీర్చుకునేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ఉత్తరాంధ్ర ఇరిగేషన్ ప్రాజెక్టుల పురోగతిపై సమీక్ష నిర్వహించిన రామానాయుడు రెండేళ్లలో కీలక ప్రాజెక్టులు పూర్తి చేయాలని ఏపీ ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందన్నారు. వైసీపీ పాలనలో ఉత్తరాంధ్రలో ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు చేపట్టిన ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పనులను సైతం జగన్ హయాంలో నిలిచిపోయాయన్నారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో ఉత్తరాంధ్రలో రాబోయే రెండేళ్లలో రెండు వేల కోట్లకు పైగా ఖర్చు చేసి కీలక ప్రాజెక్టులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని వివరించారు. B R R Vamsadhara, Thotapalli Vamsadhara Nagavali link, Janzhavathi reservoir, Hiramandalam lift, Nagavali Champavati, Mahendra Tanaya, Taraka Ramatirtha Sagar, Madduvalasa reservoir వంటి కీలకమైన ప్రాజెక్టులను పూర్తి చేసేలా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేశామన్నారు. కీలకమైన తొమ్మిది ప్రాజెక్టులు పూర్తి చేయడం ద్వారా ఉత్తరాంధ్రలో ఒకటి పాయింట్ రెండు నాలుగు లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు సాగులోకి వస్తుందన్నారు. రెండు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ జరుగుతుందని వివరించారు.